Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న మా ఇంట్లో వినాయక చవితి పూజను ఎలా చేసుకున్నాం అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, మా బొజ్జ గణపయ్య ఎంత అందంగా కనిపిస్తున్నారో. ఇష్టమైన పండుగలలో ఈ వినాయక చవితి పండుగ కూడా ఒకటి కదండి. పిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ కూడా ఈ వినాయక చవితి పండుగ అంటే చాలా ఇష్టం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా పొద్దున్నే లెగిసి ఇల్లు శుభ్రం చేసుకుని తర్వాత అంతా ఫ్రెష్ అప్ అయ్యి ఇలా మా పాప అయితే గడపకి పసుపు రాస్తుంది. నార్మల్ ఫ్రైడే అది నేనే రాసుకుంటాను. ఇలా పండుగలప్పుడు ఇంట్లో ఉంటారు కాబట్టి పిల్లలకు ఇలా మనం పని చెప్తే వాళ్ళకు అలవాటు అవుతుంది, వాళ్ళు నేర్చుకున్నట్టు ఉంటుందని ఇలా స్పెషల్ పండుగలప్పుడు ఇలా పాపతోనే నేను పసుపు అది రాయిస్తూ ఉంటాను. వాళ్ళకు కూడా మన సాంప్రదాయాలు అవి నేర్పించాలి అంటారు మా వారు. అందుకని ఇలా పాపతో గడపకి పసుపు రాయించి ముగ్గు పెట్టి తర్వాత బొట్టు పెట్టి పుష్పం కూడా పెట్టి గడపను అలంకరించుకుని ఈ విధంగా దండం పెట్టుకుంది. చూసారు కదండి, తనకు వచ్చినట్టుగా తను చేస్తుంది. ఇలా గడప పూజ అయిపోయిన తర్వాత వాళ్ళ బుక్స్కి పసుపు రాసి బొట్టు పెట్టుకున్నారు. వాళ్ళ బుక్స్కి ఇలా స్వస్తిక్ అని రాసుకుని తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకున్నారు. ఎవరి బుక్స్కి వాళ్ళ ముందు మా పాప తన బుక్స్ అన్నిటికీ కూడా ఇలా స్వస్తిక్ రాసుకుని కొన్ని బుక్స్కి ఓమని రాసుకుని ఈ విధంగా బొట్టు పెట్టుకుని రెడీ చేసుకుంది. వినాయక చవితి పండుగ పుస్తకాలకి కూడా మనం పూజ చేస్తాం కదండి, విద్యా గణపతిగా కొలుస్తూ. చూసారు కదా, ఇలా తన వాళ్ళ పని వాళ్ళే చేసుకునేలాగా చెప్తాము. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళకి కూడా మనం చెప్తూ ఉండాలి. ఇలా మా పాప బుక్స్ అన్నిటికీ కూడా పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత మా బాబు కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఇలా స్వస్తిక్ అని రాసి తర్వాత బొట్టు పెట్టి తన బుక్స్ అన్నిటికీ అన్నిటినీ కూడా పూజ దగ్గర పెట్టుకున్నాడు. ఈ విధంగా వాళ్ళిద్దరూ ఆ పనులు అలా చేస్తూ ఉండగా మేము కూడా ప్రసాదాలు అవి సిద్ధం చేసుకుంటూ ఉన్నాము. మా వారేమో పూజ దగ్గర అంతా డెకరేషన్ చేస్తున్నారు. చూడండి, వీడు ఫ్లాంక్ కూడా బొట్టు పెట్టేస్తున్నాడు. ఇప్పుడు మేము మా అత్తయ్య గారు నేను ఇలా ఉండ్రాళ్ళను చేస్తున్నాము. ముందుగా నూట ఎనిమిది కుడుములు అష్టోత్తర శతనామావళిని మా బాబుతో ఇలా నూట ఎనిమిది కుడుములతో పూజ చేయిస్తాము. అందుకని చిన్న చిన్నవి నూట ఎనిమిది కుడుములు చేస్తాం. తర్వాత ప్రసాదానికి అలాగే పాల తాలికలు ఉండ్రాళ్ళు చేస్తాం మేము ఈ వినాయక చవితికి. పాల తాలికలు రెడీ చేస్తాను. తర్వాత ఇలా ఉండ్రాళ్ళను కూడా చేస్తున్నాను. ఇప్పుడు తర్వాత వినాయకుడికి యాలకుల దండ వేద్దామని ఇలా యాలకుల్ని గుచ్చుతున్నాను. పదకొండు కానీ ఇరవై ఒక్క యాలకులను కానీ తీసుకుని ఇలా గుచ్చి మాల కింద చేసి మట్టి వినాయకుడిని తీసుకొస్తాం కదండి మనం, ఆ వినాయక ప్రతిమకి ఇవి వెయ్యాలి. చూడండి, ఇలా దండ కింద గుచ్చేసాను. అలాగే మా వారు కూడా జిల్లేడు పువ్వులు తెచ్చి ఇలా మాల కింద గుచ్చారు. ఈ జిల్లేడు పువ్వులు కూడా ఇరవై ఒక్క పువ్వులు తెచ్చి ఇలా మాలను గుచ్చి చేశారు. తర్వాత మనం పూజకి రెడీ చేసుకున్న పీఠం పైన ధాన్యం కానీ లేదంటే బియ్యాన్ని కానీ ఇలా వేసి తర్వాత వినాయకుడిని తెచ్చి ప్రతిష్ఠించాలి. మా పిల్లలిద్దరూ కూడా మేము తెచ్చిన మట్టి వినాయకుడిని ఇలా ప్రతిష్ఠించడానికి తీసుకొస్తున్నారు. చూడండి, ఇప్పుడు మనం పోసుకున్న ధాన్యం పైన ఈ వినాయకుడిని పెట్టాలి. ఒకవేళ ధాన్యం లేకపోతే బియ్యాన్ని అయినా కూడా వేసి ఇలా ప్రతిష్ఠించాలి. పాలవిల్లి కట్టుకున్నాము. ఇలా పూజకి డెకరేషన్ ఈ విధంగా చేసుకున్నాము. తర్వాత ఇలా జిల్లేడు పువ్వుల మాల అలాగే యాలకుల మాల కూడా పిల్లలతో వేయించేసాము. ఈ విధంగా వినాయకుడిని ప్రతిష్ఠ చేసాం. తర్వాత పూజకి అంతా రెడీ చేసుకున్నాము. మొత్తం ఇలా పత్రి పువ్వులు అలాగే గరిక ప్రసాదాలు, పిల్లలు బొట్టు పెట్టిన బుక్స్ అలాగే అన్నీ కూడా ఈ పూజ దగ్గర ఉంచి నలుగురం కూడా పూజ దగ్గర కూర్చుని పూజను చేసుకున్నాము. ఈ పూజ మేము పుస్తకంలో చదవకుండా ఇప్పుడు ఫోన్లో వస్తున్నాయి కదండి బ్రాహ్మణ మంత్రాలు, ఫోన్లో ఆ వీడియోను ఆన్ చేసుకుని ఈ విధంగా మేము పూజను చేసుకున్నాము. ముందుగా పసుపు వినాయకునికి పూజించి పసుపు వినాయకుని పూజ అయిన తర్వాత ఇలా పత్రితో మట్టి వినాయకుడికి కూడా పూజను చేసుకున్నాము. ఈ విధంగా మేము నలుగురము కూర్చుని ఇలా ఈ విధంగా పూజ చేసుకున్నాం. చాలా ఆనందంగా అనిపించింది. వినాయక చవితికి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూర్చుని పూజ చేస్తారు కదండి. ఇలా అన్ని పుష్పాలు పత్రి అంతా కూడా తెచ్చుకుని ఇలా ఈ విధంగా పూజ చేసుకున్నాం. అలాగే మా పాప వెండి గరికతో అష్టోత్తర శతనామావళి చదువుతున్నప్పుడు మా పాప వెండి గరికతో చేసింది. అలాగే మా బాబు అయితే మేము చేసిన ఈ నూట ఎనిమిది ఉండ్రాళ్ళు ఉన్నాయి కదండి, వాటితో పూజ చేసుకున్నాడు. ఇలా అందరం కూడా పూజను చేసుకున్నాము. నేను మా వారు పువ్వులు పత్రి అక్షింతలు పసుపు కుంకుమ అన్నిటితో ఇలా పూజ చేసుకున్నాం. చూడండి, మా పూజ ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఇలా పూజ అంతా అయిన తర్వాత ప్రసాదాలు అవి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి పూజను పూర్తి చేసుకున్నాము. తర్వాత గుడికి కూడా వెళ్ళి వచ్చేసాము. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా చిన్న వీడియో తీశాను. మా పూజ ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆ వినాయకుని ఆశీస్సులు అందరిపై ఉండాలి అని మనసారా కోరుకుంటున్నాను. అలాగే వినాయకుడికి దోసకాయ కూడా నైవేద్యం పెట్టాలండి. దోసకాయ అంటే వినాయకుడికి చాలా ఇష్టమట. ఇలా దోసకాయను కూడా నైవేద్యం పెట్టాను. అలాగే నాకు చేతుల వాయనాలు ఇంకా తీరలేదని ఇలా పదహారు బిళ్ళ కుడుములు గౌరీదేవికి నైవేద్యం పెట్టి ఒక పదహారు బిళ్ళ కుడుములు ఒకరికి వాయనం ఇవ్వాలి. ఈ నోము చేతుల వాయనాలు తీరేంత వరకు చేసుకోవాలి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. Thanks for watching.